ఓ దేశ అధ్యక్షుడు ముచ్చటపడి ఓ బిల్లును ప్రతిపాదించాడు. అష్ట కష్టాలు పడి చట్టసభల్లో ఆ బిల్లును ఆమోదించుకున్నాడు. కానీ ఆ బిల్లును ప్రపంచంలోనే సంపన్నుడైన వ్యక్తి వ్యతిరేకించాడు. ఆ బిల్లును అమలు చేస్తే ఏకంగా కొత్త పార్టీని తీసుకొస్తానంటూ హెచ్చరించాడు. అధ్యక్షుడు లైట్ తీసుకున్నాడు. కానీ ఆ బిలియనీర్ మాత్రం కొత్త పార్టీని స్థాపించాడు. ఉత్సాహంగా ఎక్స్ వేదికగా సదరు కోటీశ్వరుడు ట్వీట్లు దంచేశాడు. పార్టీ పెట్టి 24 గంటలు కూడా గడవకముందే కోటీశ్వరుడికి తన ప్రతిష్టాత్మక కంపెనీ షాక్ ఇచ్చింది. ఏకంగా 6,59,000 కోట్ల విలువైన షేర్లను నష్టపోయింది. ఇన్వెస్టర్లు రాజకీయాలు వద్దు బాబోయ్ అంటూ పారిపోతున్నారు. అసలు కోటీశ్వరుడి కంపెనీకి ఏమైంది? పార్టీ పెడితే కంపెనీకి నష్టాలు ఎందుకు వచ్చాయి? Let's watch.
America party ప్రకటనతో టెస్లా వణుకు. 24 గంటల్లో 6,59,000 కోట్ల విలువైన రూపాయల సంపద ఆవిరి. మస్క్ రాజకీయాలపై ప్రమాద గంటికలు. ఈ స్టోరీలోకి వెళ్లే ముందు మే 20 నాటి హెడ్లైన్స్ చూడాల్సిందే. డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం నుంచి తప్పుకుంటున్నట్టు ఎలన్ మస్క్ ప్రకటించాడు. రాజకీయాలను వదిలేసి టెస్లాపైనే ఎక్కువ దృష్టి పెడతానని వెల్లడించాడు. నిజానికి ఎలక్ట్రానిక్ కార్ల కంపెనీకి మస్కే సీఈఓ. సీన్ కట్ చేస్తే మస్క్ అమెరికన్ రాజకీయాల నుంచి వైదొలగలేదు. బదులుగా మరింత డీప్గా రాజకీయాల్లోకి టెస్లా సీఈఓ దిగిపోయాడు. ఇప్పుడు ఎలన్ మస్క్ సొంత పార్టీని ప్రారంభిస్తున్నాడు. ఇప్పటికే పార్టీ పేరును కూడా ప్రకటించేశాడు. దాని పేరు అమెరికన్ పార్టీ. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి 24 గంటలు కూడా కాలేదు. కానీ అంతలోపే మస్క్కు భారీ షాక్ తగిలింది. తన కంపెనీ టెస్లాను అమెరికన్ పార్టీ ఇబ్బందులోకి నెట్టేస్తుంది. జూలై 7న ఒక్కరోజే టెస్లా స్టాక్స్ 7% నష్టాలను మూటగట్టుకున్నాయి. అంటే కంపెనీ మార్కెట్ విలువ నుంచి ఒక్కరోజులోనే ఏకంగా 7,900 కోట్ల డాలర్ల టెస్లా సంపద ఆవిరైపోయింది. మన కరెన్సీ ప్రకారమైతే 6,59,000 కోట్ల రూపాయలను టెస్లా పోగొట్టుకుంది. సింపుల్గా చెప్పాలంటే శ్రీలంక జీడీపీకి సమానమైన సంపదను ఎలన్ మస్క్ ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ కోల్పోయింది. ఇందులో వ్యక్తిగతంగా మస్క్కు 1,25,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఇంత భారీగా టెస్లా పర్సనల్గా మస్క్ నష్టపోయినా సరే ఇప్పటికీ ప్రపంచంలోనే నెంబర్ 1 సంపన్నుడు అతడే. కానీ తాజా పరిణామాలు టెస్లా పెట్టుబడిదారులు కేవలం ఆందోళన చెందడమే కాదు, కోపంగా ఉన్నారని స్పష్టంగా తెలుస్తోంది. టెస్లా షేర్ల పతనంపై ఇప్పుడు నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలన్ రాజకీయాల్లోకి రాకముందు వరకు టెస్లా స్పేస్ ఎక్స్ అంటే మస్క్, మస్క్ అంటే టెస్లా స్పేస్ ఎక్స్ గా ఉండేవి. ఇప్పుడు రాజకీయ పార్టీని మస్క్ ప్రారంభించడంతో పెట్టుబడిదారుల్లో టెన్షన్ మొదలైంది. డోజ్కు రాకముందు వరకు కంపెనీ షేర్లు అద్భుతంగా ఉండేవి. కానీ ఇప్పుడు షేర్లు భారీగా పడిపోతున్నాయి. అయితే మస్క్ కంపెనీల షేర్లు పడిపోవడం కూడా కొత్తేమీ కాదు.
గతేడాది డొనాల్డ్ ట్రంప్కు మస్క్ మద్దతు పలికినప్పుడు కూడా షేర్లు భారీగా పతనమయ్యాయి. ట్రంప్ ప్రచారంలో మస్కే అతిపెద్ద దాత. దీంతో అప్పట్లో చాలామంది వినియోగదారులు మస్క్ను వ్యతిరేకించారు. టెస్లా కార్ల కొనుగోళ్లు భారీగా పడిపోయాయి. అప్పట్లో టెస్లా డీలర్షిప్ల ఎదుట కొందరు ఆందోళనలు సైతం నిర్వహించారు. యూరోప్లో టెస్లా బ్రాండ్కు డ్యామేజీ జరిగింది. 2025 రెండో త్రైమాసికంలో టెస్లా అమ్మకాలు 14% పడిపోయాయి. వీటన్నిటికీ కారణం ఎలన్ మస్క్ రాజకీయాలే. జూన్ ప్రారంభంలోనూ ట్రంప్ మస్క్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. అప్పుడు కూడా టెస్లా 15,000 కోట్ల డాలర్ల మార్కెట్ విలువను కోల్పోయింది. అంతేకాకుండా చైనాలోనూ టెస్లాకు సమస్యలు మొదలైనట్టు కొత్త నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇప్పటివరకు చైనాలో టెస్లా బాగానే ఉంది. నిజానికి ప్రభుత్వం నుంచి చైనాలో టెస్లాకు ఎలాంటి సమస్య లేదు. కానీ ఇతర ఆటో తయారీ కంపెనీల నుంచి టెస్లాకు గట్టి పోటీ ఎదురవుతోంది. ప్రత్యేకించి టెస్లాను చైనా కార్ల కంపెనీలు టెన్షన్ పెడుతున్నాయి. నిజానికి టెస్లా కార్లు పాతపడిపోయాయి. టెస్లాలో టెస్లా విడుదల చేసిన కొత్త రోబో టాక్సీ కూడా పేలవంగా ఉంది. దీనిపై పెట్టుబడులకు స్థానికులు, పెట్టుబడిదారుల నుంచి మిశ్రమ స్పందనలు వచ్చాయి. రోబో టాక్సీలు పలు ప్రమాదాలకు గురవుతున్నాయని వినియోగదారులు పేర్కొంటున్నారు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు కూడా అనుకున్నట్టుగా లేవంటున్నారు. వాటిని కొనడం సేఫేనా అన్న అనుమానాలు వినియోగదారుల నుంచి వ్యక్తమవుతున్నాయి. టెస్లా సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు చూడడానికి మాత్రం బాగున్నాయంటున్నారు. ట్రాఫిక్ లైట్లు పడగానే కార్లు ఆగుతున్నాయని చెబుతున్నారు. కానీ వాటిలో ప్రయాణిస్తే మనకు సురక్షితమని అనిపించాలంటున్నారు. నిజానికి ఎలన్ మస్క్ అనేక బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. అతడికి ఎన్నో కంపెనీలు ఉన్నాయి. బహుళ పాత్రలను సమతుల్యం చేస్తున్నాడు. కానీ రాజకీయాలు రాకెట్ సైన్స్ ఎంతమాత్రమూ కాదు. రాకెట్ సైన్స్ కంటే రాజకీయాలే సంక్లిష్టమైనవి. ఒక రాజకీయ పార్టీని ప్రారంభించడం అంటే ఒక కొత్త ఉత్పత్తిని లాంచ్ చేయడం అస్సలు కాదు. పార్టీ నిలదొక్కుకోవడానికి చాలా సమయం తీసుకుంటుంది. ఇది పక్కన పెట్టినా ఒకవేళ అమెరికా పార్టీ సక్సెస్ అయితే టెస్లా వ్యవహారాలను చూసే టైం మస్క్కు ఉంటుందా అంటూ చాలామంది పెట్టుబడిదారులు ప్రశ్నిస్తున్నారు. మస్క్ రాజకీయ ఆశలపై క్లారిటీ ఇవ్వాలంటూ ఇన్వెస్టర్లు కోరుతున్నారు. టెక్నికల్గా చూస్తే టెస్లాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. వాళ్లకు ఎలన్ మస్క్ సమాధానం చెప్పుకుంటాడు. అయితే ఇక్కడ వాస్తవం ఏమిటంటే టెస్లా బోర్డు అనేది మస్క్ ఫ్యాన్స్ క్లబ్గా మారిపోయింది. అతడు ఏం చేసినా వాళ్ళు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తారు. కానీ పెట్టుబడిదారులు మాత్రం జవాబుదారితనం కావాలంటున్నారు. మస్క్ టెస్లా నుంచి తీసుకుంటున్న వేతనానికి అతడు సమయం కేటాయించాలన్న ఒత్తిడులు పెరుగుతున్నాయి. మస్క్ ఒక పర్యవేక్షక కమిటీని ఏర్పాటు చేయాలని కొందరు విశ్లేషకులు సూచిస్తున్నారు. ఆ కమిటీ ఎలన్ మస్క్ ఇతర కార్యకలాపాలను పర్యవేక్షించి సీఓ బాధ్యతలకు ఆటంకం కలిగిస్తున్నాయా లేదా అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ప్రతిపాదిస్తున్నారు. ఎందుకు ఇలాంటి ప్రతిపాదన చేస్తున్నారు అంటే టెస్లా సక్సెస్ మొత్తం మస్క్ మీదే ఆధారపడి ఉంది. ఒకవేళ టెస్లాను మస్క్ పట్టించుకోకపోతే ఆ కంపెనీ పరిస్థితి ఏమిటని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఎలన్ మస్క్ టెస్లాను ఏం చేయాలని భావిస్తున్నాడు? తన సామ్రాజ్యానికి టెస్లా మణిమకుటంగా ఉంటుందని ఇప్పటికీ మస్క్ భావిస్తున్నాడా? రాజకీయాలే మస్క్ను ఎక్కువగా ఆకర్షించాయా వంటి ప్రశ్నలు పెట్టుబడిదారులు ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. మస్క్ తీరుతో టెస్లా ధ్వంసమవుతుంది. నిజానికి ఎలక్ట్రికల్ కార్ల కంపెనీకి కొత్త రాజకీయ పార్టీ అవసరం లేదు. దానికి ప్రస్తుత సీఈఓ మాత్రమే అవసరం.
అయితే టెస్లా నష్టాలతో మస్క్ వెనక్కి తగ్గుతాడా అంటే గతంలో పరిణామాలను చూస్తే తగ్గే అవకాశాలు లేవు. ఎందుకంటే ట్రంప్కు బహిరంగంగా మస్క్ మద్దతిచ్చిన సమయంలో టెస్లా షేర్లు భారీగా పతనమయ్యాయి. కానీ మస్క్ మాత్రం పట్టించుకోలేదు. గతేడాదితో పోలిస్తే ఇప్పుడు టెస్లా నష్టాలు తక్కువ. అందుకే మస్క్ ముందుకే వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.